మళ్ళీ రెడీగా వస్తున్నాయి, రెడీగా ఉన్నాయో అవును. ఆయనంతా యూట్యూబ్లో పెట్టకూడదంట, యూట్యూబ్లో పెట్టకూడదు.
Hi friends, welcome to Khan Properties. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని పరిచయం చేస్తున్నారు. రండి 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 రండి. నలభై ఎకరాల ప్రాపర్టీ, చిల్డ్రన్ చిల్డ్రన్స్ పార్క్కి రోడ్డుకి దగ్గరలో, ఒక పక్క హైవేకి దగ్గరలో కమర్షియల్ ప్లాట్ ఇది. కమర్షియల్ ప్లాట్ని పరిచయం చేస్తున్నాను. నలభై అంకణాలు. ఈ ప్లాట్ గురించి వివరంగా మా వాడు చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చూడండి ఒకసారి
ఇది నలభై నలభై అంకణాలు ప్లాట్ ఇది. ఇటు డెబ్బై రెండు ఉంటుంది ఈ రోడ్డుకి, రోడ్డు చూపించు. ఈ రోడ్డుకి డెబ్బై రెండు, ఈ రోడ్డుకి వచ్చేసి నలభై ఉంటుంది. ఏంటంటే సెమీ కమర్షియల్ ప్రాపర్టీ ఇది, కమర్షియల్ కాదు, semi commercial property. Children's park ఏరియాలో ఈ సరౌండింగ్లో ప్లాట్ కొనాలి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి ప్లాట్లు అయితే దొరకట్లేదు. ఎక్కడ చూసినా కూడా ఆ వక్ఫ్ బోర్డ్స్ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో అవి ఉంటాయి, కానీ ఇదైతే జెన్యున్ ప్రాపర్టీ అనమాట. మంచి డాక్యుమెంటేషన్ ఉండే ప్రాపర్టీ. దీనికి విఎల్టీ ల్యాండ్ వేకెంట్ ట్యాక్స్ అన్నీ కట్టేస్తున్నారు. ఈ సైట్లో బోర్ కూడా ఒకటి వేస్తున్నారండి దీంట్లో.
ఫ్రెండ్స్.
సైట్లో బోర్ కూడా ఒకటి వేస్తున్నారు.
మీరు అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకుంటారా? మంచి ప్రాపర్టీ, రోడ్డు బిట్టు బంగారం లాంటి ప్రాపర్టీ, లగ్జరీ ఏరియాలో. ఓకేనా? నలభై అంకణాలు కేవలం ఐదు లక్షల అరవై అరవై వేలు మాత్రమే. ఈ అదృష్టాన్ని ఎవరో ఒకరు సొంతం చేసుకుంటారు, సొంతం చేసుకుంటారు. చూడండి
అంకణం ఐదు లక్షల అరవై వేలు అండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారేమో. మంచి ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికి బ్యాంక్ లోన్ అన్నీ వస్తాయండి. డాక్యుమెంటేషన్ చాలా క్లియర్గా ఉంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే అంకణం ఆరు లక్షలు తక్కువ లేదు, కానీ ఇది ఐదు అరవైకే వస్తుంది.
చూడండి చుట్టుపక్కల మొత్తం చూపించు. లగ్జరీ ఏరియా, అపార్ట్మెంట్లకి అపార్ట్మెంట్లకి మంచి బిట్ ఇది.